Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. బీట్రూట్ జ్యూస్ తయారు చేస్తున్నాను హెల్తీ ఫర్ ఆప్షన్లో. ఈ విధంగా బీట్రూట్ తీసుకొని వీటికి చెక్కు తీసేయాలండి. ఈ విధంగా చెక్కు తీసేసానండి. వీటిని ఇంకా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంది.
జాగ్రత్త.
ఉల్లిగడ్డలు
అసాకండి.
బీట్రూట్ ముక్కలన్నీ కట్ చేశానండి. ఇంకా వీటిని మనం జ్యూస్ జార్లో వేసేద్దాం. ఆన్ చేసావా? జ్యూసర్లో బీట్రూట్ ముక్కలు వేసానండి. వాటిల్లో ఇప్పుడు మనం బెల్లం పొడి వేస్తున్నాం, బెల్లం తురుము అనమాట. వీటిల్లోనే కొద్దిగా వాటర్ అనమాట. ఇదంతా మిక్సీ పెట్టేశానండి. ఇప్పుడు మనం వడగట్టుకున్నాం వీటిలో. ఈ స్టెయినర్లో వడగొట్టుకున్నాం కదండి జ్యూసు, బీట్రూట్ జ్యూసు. వాటిలో మనం మిల్క్ యాడ్ చేసుకుంటున్నాం. హెల్తీ ఫర్ ఆప్షన్లో అనమాట బీట్రూట్ జ్యూసు. హెల్తీ ఫర్ ఆప్షన్లో జ్యూస్ చేశానండి బీట్రూట్ జ్యూసు. మీరు కూడా ఎవరైనా ఈ విధంగా చేసుకోండి. కూల్ డ్రింక్స్ అవాయిడ్ చేస్తూ ఇట్లా బీట్రూట్ జ్యూసు, క్యారెట్ జ్యూస్ అట్లా చేసుకొని తాగండి. ఈ వేసవికాలం కాబట్టి ఈ జ్యూస్ తాగితే మంచిది అనమాట. మనం ఐస్ ముక్కలు అందుకే వేయకోకుండా బీట్రూట్ని ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తాం కదా, అవే కూలింగ్ ఉంటాయి అన్నమాట, సరిపోతాయి. ఈ విధంగా బీట్రూట్ జ్యూస్లే మనము బిజినెస్ కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు వేసవికాలం కాబట్టి ఎక్కువగా జ్యూసులు తాగుతూ ఉంటారు. బీట్రూట్ జ్యూసు, క్యారెట్ జ్యూసు. తర్వాత మనం కూల్ డ్రింక్స్ అవాయిడ్ చేయాలి కాబట్టి బిజినెస్గా కూడా డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు జ్యూసులు పైనాపిల్ కానీ ఆరెంజ్ కానీ ఇట్లా జ్యూసులు మనం హెల్తీ ఫర్ ఆప్షన్లో పెట్టుకొని ఒక చోట మనం ఇట్లా సేల్ చేస్తే వేసవికాలం కాబట్టి ఎక్కువ మంది తాగుతారనమాట. మజ్జిగ, beetroot juice, carrot juice, pineapple juice, orange juice, ఈ విధంగా బనానా మిల్క్ షేకు, అట్లా కూల్ డ్రింక్స్ని అవాయిడ్ చేస్తూ ఈ జ్యూసులు తాగుతారు కాబట్టి మనకు సేల్ బాగా అవుతుందండి. ఎవరైనా కానీ సేల్ చేయాలనుకుంటే ఇట్లా జ్యూసులు సేల్ చేసుకోవచ్చండి. వేసవికాలం కాబట్టి బాగా రన్నింగ్ ఉంటాయి జ్యూసులు. ఈ విధంగా సేల్ చేసుకోండి ఎవరైనా కానీ. ఎవరికి నచ్చినా కానీ ఈ వీడియో సేల్ 10 మందికి షేర్ చేయండి. వాళ్ళు కూడా ఎవరో ఒకరు యూజ్ అవుతుంది వారికి ఈ వీడియో. ఈ వీడియో చూసి ఎవరైనా కానీ బీట్రూట్ జ్యూసులు పెట్టుకోవచ్చు అన్నమాట.
జ్యూసులు మటుకు ఎవరైనా కానీ లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా కానీ సేల్ చేసుకోవచ్చండి జ్యూసులు. హెల్తీ ఫర్ ఆప్షన్లో చాలామంది తాగుతారు. కూల్ డ్రింక్స్ను అవాయిడ్ చేస్తూ ఈ జ్యూసులు మనం సేల్ చేసుకోవచ్చు. వేసవికాలం కాబట్టి ఇది తర్వాత వాటర్ మిలన్ జ్యూసు, కర్బూజా జ్యూసు, అట్లా 5-6 రకాలు మనం ఫ్రూట్ జ్యూసు కానీ ఇట్లా 5-6 రకాల వెజిటేబుల్స్ జ్యూస్ కానీ మనం పెట్టేస్తే ఎవరికి ఏవి నచ్చుతాయో అవి తాగేస్తారండి. ఇవి సేల్ బాగుంది, రన్నింగ్ ఉంది అనమాట. చెరుకు పాలు కానీ ఆ విధంగా 5-6 రకాలు పెట్టుకుంటే సరే అండి, సేల్ బాగా అవుతాయి. ఎవరైనా కానీ లేడీస్ కానీ జెంట్స్ కానీ ఇవి చేసేసుకోవచ్చు. జ్యూస్ టేస్ట్ కూడా బాగుంటుందండి. ఎవరైనా కానీ ఈ జ్యూస్ను ఇష్టంగా తాగుతారు. చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ ఎవరైనా తాగొచ్చండి, పెద్దవారు కానీ.
నేను మాత్రం తాగను.
ఈ జ్యూసు హెల్దీ అన్నమాట.
నేను మాత్రం తాగను.
మా అబ్బాయికి మటుకు వద్దంటండి. ఎవరైనా కానీ బిజినెస్ చేయాలనుకుంటే చేసేయండి. టేస్ట్ బాగుందండి, సూపర్గా ఉంది. మేము తాగాము ఇప్పుడే. ఎవరైనా సేల్ చేసుకోవాలా జ్యూసు అనుకుంటే ఎవరైనా సేల్ చేయొచ్చు. ఎవరైనా దూరం ప్రయాణం చేస్తుంటారండి ఈ వేసవికాలంలో జ్యూసులు అందుకు తాగడానికి ఎక్కువ ప్రిపరేషన్ చేస్తారు. కూల్ డ్రింక్స్ను తాగరనమాట. ఈ జ్యూస్ ఉందనుకో ఇవే తాగుతారు. ఈ జ్యూసులు పెట్టుకోండి, ఎవరైనా కానీ సేల్ అవుతాయి, మార్కెటింగ్ అవుతుందన్నమాట ఈ జ్యూసులు అనమాట. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి. వారికి ఎవరికైనా కానీ ఈ వీడియో నచ్చితే వారు కూడా ఆ బిజినెస్ చేసుకోగలుగుతారు. సరే అయితే ఉంటానండి, బాయ్.